అందరికీ నమస్కారం. ఈరోజు నేషనల్ డెంగ్యూ డే. దీని గురించి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, డెంగ్యూ మోర్ దెన్ ఒక 100 కంట్రీస్ పైన మనకు ఇది డెంగ్యూ వ్యాప్తి జరిగింది, ఎండమిక్ స్టేజ్లో ఉంది. సో దీనికి కారణమైంది చిన్న మస్కిటో, ఏడిస్ మస్కిటో అని అంటారు. సో ఇది ఏంటంటే ఎక్కడైనా వాటర్ నిల్వలు అట్లా ఉండే చోట పెరుగుతూ ఉంటుంది. సో ఈ సింపుల్గా వాటర్ నిల్వలు ఉండే ప్రదేశాలన్నీ మనము అవి నివారించుకుని అక్కడ నుంచి డ్రై డేగా మనం ఎవ్రీ ఫ్రైడే కూడా చేస్తూ ఉంటాం. ఆ విధంగా చేసుకుంటూ ఉంటే ఆ సింపుల్ టెక్నిక్తో మనకు ఈ మస్కిటో అనేది బ్రీడ్ కాకుండా ఉంటుంది. సో ఇది ఒకటి మంచి టెక్నిక్, అందరు కూడా ఫాలో అయ్యి మనము డెంగ్యూ నివారణకి మనమందరం తోడ్పడాలి. ఇంకోటి ఏంటంటే మన వనపర్తిలో మొత్తం ఈ 2020లో 106 కేసెస్ నమోదైతే, ఇప్పుడు ఈ ఇయర్ టోటల్గా ఈ ఇయర్ ఫస్ట్ నుంచి జనవరి నుంచి ఇప్పటి వరకు మనకు 5 కేసెస్ నమోదైనాయి. సో ఈ విధంగా మన వనపర్తిలో మాత్రం తగ్గుముఖం పడుతుంది. కానీ ఇంకా జాగ్రత్తలు ఉంటే మనము డెంగ్యూని టోటల్గా నివారించవచ్చు. Thank you. సింపుల్గా ఫీవర్, హై ఫీవర్స్తో స్టార్ట్ అవుతుంది. సో ఆ హై ఫీవర్స్ మనం నెగ్లెక్ట్ చేయకుండా ఇమీడియట్గా చూపించుకొని పరీక్షలు చేయించుకొని డెంగ్యూ టెస్ట్ కూడా ఉంటాయి, అవన్నీ వాటితో నిర్ధారణ చేసుకోవచ్చు. సో సింపుల్ ఫీవర్స్ పోయి మళ్ళీ తర్వాత కాంప్లికేటెడ్గా హిమరేజిక్ ఫీవర్స్ కూడా కారణమై డెత్కి కూడా కారణం కావచ్చు.